మందమర్రి ఏరియాలోని జీఎం కార్యాలయంలో ఆవరణలో నూట ముప్పై ఆరవ సింగరేణి ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఏరియా జీఎం రాధాకృష్ణ జెండాను ఆవిష్కరించారు. సమిష్టి కృషితో కార్మికులు, అధికారులు ఉత్పత్తి లక్ష్యాల కోసం కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సింగరేణి కార్మికులు, ఉద్యోగులు, వారి కుటుంబీకులు పాల్గొన్నారు.
సింగరేణి మాత జయము ప్రగతి భాగ్యదాత, నీకు జయము జయ భాగ్యదాత, నీకు జయము జయము ఎప్పుడు. చరిత నీది భూమిక శ్రమతో బొగ్గు తొలిచి తీసి జాగట్టలేని కార్యం ఉత్కృష్టమైన ధర్మం జాతియుగాక బహుముఖ ప్రగతి బాట ఎంత నిత్యం జయము కలుగుగాక బహుముఖ ప్రగతి.
సింగరేణి.
అధ్యక్షురాలు శ్రీమతి ఎన్ శ్రీవాణి రాధాకృష్ణ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పనిలో ఉన్నాం.
లేదు. Thank you. పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు
అందించారు. గాను ఈరోజు రోజుకి వందకు పైగా అవుట్ పేషెంట్ ట్రీట్మెంట్ అందజేస్తున్నారు. అది చాలా ఎమర్జెన్సీ యాక్సిడెంట్ రిపోర్ట్స్ వచ్చినా కూడా గిఫ్ట్ కూడా అందజేయవలసిందిగా కోరుతున్నాను.
కూడా బ్లడ్ సర్క్యులేషన్.
ప్రైజ్ అందుకు.
ఆకలి తీర్చా నీడై కాసు. గౌరాలే నన్ను చేసి పెంచనే ఓ రామచిలుక. పెట్టి పెట్టి బిడ్డను ఓ రామచిలుక, గౌరాలే నన్ను చేసి.
శుభోదయం. మొదటిగా సింగరేణి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. ఈ సింగరేణి డే సందర్భంగా ఈరోజు president of the function Ashok గారు, డీజీఎం పర్సనల్ కన్వీనర్ మరియు ఎస్ఓడి జిఎం జిఎల్ ప్రసాద్ గారు, మన సేవా అధ్యక్షురాలు శ్రీవాణి మేడం, మన సిఎంఓ లీడర్ రమేష్ గారు, వేదిక ముందున్న మల్లయ్య గారు, ప్రాజెక్ట్ ఆఫీసర్ కేకేఓసి రాంబాబు గారు, అబ్దుల్ ఖాదిర్ గారు, మధు గారు, ప్రసాద్ గారు, మన ఏరియా ఇంజనీర్ గారు, ఇతర సీనియర్ ఆఫీసర్స్, కొలీగ్ ఆఫీసర్స్, ఇక్కడికి విచ్చేసిన సోదర సోదరీమణులు మరియు పత్రికా విలేకరు సోదరులు, best officers and best employees of Mandamarri area మరియు సింగరేణి వారి కుటుంబ సభ్యులందరికీ మరి యొక్క నా ఉదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో మన బొగ్గు మనం ఏదైతే మన సంస్థ సుమారుగా నూట ముప్పై ఆరు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని ఇప్పుడు నూట ముప్పై ఏడవ సంవత్సరం మనం అడుగిడాం. ఇంత పెద్ద సంస్థలో రియల్గా మనందరం పనిచేయటం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే మన సంస్థ మన తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా మన సౌత్ ఇండియా, ఇంతకుముందు ఆల్రెడీ డైవర్సిఫికేషన్ చేసుకున్నాం, మీకు తెలుసు. జైపూర్లో two into six hundred megawatt power plant already నడుస్తుంది. దీనికి అడిషనల్గా ఎనిమిది వందల మెగావాట్ పవర్ ప్లాంట్ ఇప్పుడు మనం అతి త్వరలో దాన్ని ఆల్రెడీ దాన్ని కూడా ఆర్డర్ పడ్డది, అది కూడా మనకి ఎస్టాబ్లిష్ చేసుకోబోతున్నాం. ఇక సోలార్ పవర్ మీ అందరూ తెలుసు, ఐదు వందల మెగావాట్ సోలార్ పవర్ మనం ఆల్రెడీ ప్లాన్ చేసుకోవడం జరిగింది. యాజ్ ఆన్ డేట్ మనము రెండు వందల యాభై మెగావాట్ల పవర్ జనరేట్ చేస్తున్నాం. అందులో మన మందమర్రి ఏరియాలో మనకిచ్చిన company highest cost equipment equipment మనము పని ఒకటి బాధ్యతని ఎరిగి మనము కంపెనీకి గురించి అందరూ పాటుపడాలని ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ మరొకసారి సింగరేణి శుభాకాంక్షలు. జై సింగరేణి, జై జై సింగరేణి. Thank you.